ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ కార్తీకపౌర్ణమి శుభాకాంక్షలు.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు కార్తీకపౌర్ణమి సందర్భంగా నేనైతే మార్నింగ్ పూజ కంప్లీట్ చేసేసుకొని ఈవినింగ్ పూజ అయితే చేసుకుంటున్నానండి. పూజలో భాగంగా దేవుడికి దీపారాధన చేసుకొని టెంకాయ అయితే కొట్టి హారతి అయితే ఇచ్చాను. ఈ విధంగా నా కార్తీకపౌర్ణమి పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. తర్వాత నేను గడప దగ్గర దీపాలు పెట్టాలి. గడపను పూజించి దీపాలు ఎలా పెడతానో చూపిస్తాను, చూడండి. ఇక గడప దగ్గరికి అయితే వచ్చేసానండి. ముందుగా గడపనైతే నేను శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత గడప మొత్తం ఇలా పసుపు అయితే రాసుకుంటున్నానండి. ఈ విధంగా పసుపు మొత్తం అప్లై అయిపోయిన తర్వాత తర్వాత నేను కుంకుమ బొట్లు అయితే ఈ గడప నిండా పెట్టుకుంటాను. కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత నేనైతే గడపపై ముగ్గు వేసుకుంటాను. ముగ్గు వేసి ఆ ముగ్గును పసుపు కుంకాలతో అయితే నేను పూజిస్తాను. తర్వాత పూలు కూడా పెట్టుకొని ఈ విధంగా అయితే నేను గడపని పూజించుకుంటానండి. ఈ విధంగా గడప పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు గుమ్మాల ముందు దీపాలు అయితే వెలిగించబోతున్నానండి. ముందుగా పసుపుని నేలపై రాసుకొని తర్వాత ఆ పసుపు పైన పద్మం ముగ్గు వేసుకోవాలండి. ఆ ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత ఒక తమలపాకు తీసుకొని దాన్ని ఆ ముగ్గుపై ఉంచి ఆ తమలపాకు ఆ తమలపాకులో కూడా పసుపు కుంకుమ ఉంచుకోవాలి. తర్వాత మన ప్రమిదలు ఉన్నాయి కదా, ఆ ప్రమిదలకి ఇలా పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ దూదైతే మేము పత్తి వేసాం కదా తోటలో, ఆ పత్తి నుంచి వచ్చిందండి. మేమైతే ఒత్తులు కొనం, మా పత్తి పత్తిది మేము ఇలా ఒత్తులు చేసుకుంటాం. ఒత్తు రెడీ.
తర్వాత ఆ ప్రమిదల్లో అయితే నువ్వుల నూనె పోసుకోవాలి. ఆ ప్రమిదలను తీసుకెళ్ళి ఆ తమలపాకుపై అయితే మనం ఉంచుకోవాలండి. తర్వాత ఆ ప్రమిదల చుట్టూ పూలతో అయితే అలంకరించుకోవాలి. ఇప్పుడు నేను ఈ ప్రమిదలను అయితే వెలిగించుకుంటున్నానండి. ఈ కార్తీక పౌర్ణమి రోజే అని కాకుండా నేను ఈ కార్తీక మాసం మొత్తం గుమ్మాల ముందు ఈ విధంగా అయితే నేను దీపాలు అయితే వెలిగించుకుంటానండి.
ఫ్రెండ్స్, మీ అందరికీ కార్తీకపౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీకపౌర్ణమి సందర్భంగా నేనైతే ఈ గడపని ఇలా పూజ చేసుకొని కార్తీక దీపాలు అయితే గడప ముందు ఇలా పెట్టుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ దీపాన్ని అయితే ఇప్పుడు గుమ్మటంలో ఉంచుదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే శివాలయానికి వెళ్తున్నాము. శివాలయంకి వెళ్ళి దీపం పెట్టొస్తాము. దానికి కావాల్సిన సామాన్ అన్నీ దీంట్లో నేనైతే ఉంచాను. పదండి, శివాలయంకి వెళ్ళి దీపం పెట్టేసి వద్దాం. ఇంట్లో పూజా కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు మేమైతే గుడికి వెళ్తున్నాము.
మా ఊరి శివాలయం చాలా పురాతన కాలం నాటిది. మేము వెళ్ళేసరికి అక్కడ చాలామంది భక్తులైతే వచ్చేసున్నారు. ప్లేస్ దొరకటం చాలా కష్టమైంది. ఎలాగో కొంచెం ప్లేస్ అయితే దొరికింది. అక్కడ కూర్చొని నేనైతే దీపం పెట్టడానికి ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాను. ముందుగా నేనైతే అక్కడ నేలపై పసుపు రాసుకొని దానిపై పద్మం ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న ముగ్గులో పసుపు కుంకుమ అయితే వేసుకోవాలండి. ఆ ముగ్గుపై ఇలా మూడు తమలపాకులను అయితే ఉంచాలి. ఈ తమలపాకుల పైన పసుపు కుంకుమ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నాతో తెచ్చుకున్న మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని అయితే పసుపు కుంకాలతో అయితే ఇలా పూజించాలి. తర్వాత ఈ దీపాన్ని అక్కడ తమలపాకుల పైన అయితే ఉంచుకోవాలి. తర్వాత ఈ దీపం చుట్టూ పూలతోటైతే అలంకరించుకోవాలండి. తర్వాత నేనైతే ఇక్కడ గౌరమ్మను చేసుకుంటున్నాను. గౌరమ్మను చేసుకొని దీపం ముందు పెట్టుకొని గౌరమ్మను కూడా పూలతోటి అలంకరించుకోవాలి.
తర్వాత కడ్డీలు వెలిగించుకొని ముందుగా మనం పెట్టుకున్న కార్తీక దీపం మీద ఒక చిన్న కర్పూరం పెట్టి దాన్ని అయితే వెలిగించాలి. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కదా, చిన్న మన కడ్డీలతో అయితే చిన్న మంటతో అయితే వెలగదు. అందుకని కర్పూరం పెట్టామంటే నిదానంగా వెలుగుతూ ఉంటుంది. ఈ విధంగా దీపం పెట్టుకొని నమస్కరించుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకైతే మా ఊరి శివయ్యనైతే చూపించలేదు కదండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి నేను టెంకాయ కొట్టుకొని దర్శనం చేసుకొని మీకు కూడా మా ఊరి శివయ్య దర్శనం అయితే చేపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, ఇదేనండి మా ఊరి శివాలయం. చూడండి, లోపల శివయ్య, ఆ పక్కనే వినాయకుడు. ఈ గుడి అయితే చాలా పురాతన కాలం నాటిదండి. చూశారు కదా మా ఊరి శివయ్యని. ఫ్రెండ్స్, నేనైతే ఈ కార్తీక పౌర్ణమిని ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నానండి. మీరు ఏ విధంగా చేసుకున్నారో, ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏది? ఇదిగో.